పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా సింధు జలాలను భారత్ పరిమితం చేయడంతో పాకిస్తాన్ ఇప్పుడు విలవిలలాడిపోతుంది. ఇలాంటి సందర్భంలో ఆఫ్ఘనిస్తాన్ మరో బాంబు పేల్చింది. పాకిస్తాన్కు ఆఫ్ఘనిస్తాన్కు ఇరు దేశాలకు ప్రధాన నీటి వనరుగా ఉన్న కునార్ నది నీటిని మళ్లించే ప్రాజెక్టు ఇప్పుడు ఆఫ్ఘన్ ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఆఫ్ఘన్ ప్రధానమంత్రి కార్యాలయం ఆర్థిక కమిషన్ సాంకేతిక కమిటీ సమావేశంలో కునార్ నది నుండి నంగర్హర్లో దారుంత డామ్ కు నీటిని మళ్లించే ప్రతిపాదన ఆమోదం తెలిపారు. దీనిపై తుది నిర్ణయం కోసం ఆర్థిక కమిషన్ కి పంపారు. ఈ ప్రాజెక్టు పూర్తయితే ఆఫ్ఘనిస్తాన్ నంగర్హర్ ప్రావిన్సీలో వ్యవసాయ భూములకు నీటి కొరత తీరుతుంది. అదేవిధంగా పాకిస్తాన్ కి మాత్రం పెద్ద దెబ్బ పడినట్లే. ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్సీలో చిత్రాల్ జిల్లాలో హిందూ కుష్ పర్వతాల నుండి మొదలవుతుంది. అక్కడ నుండి ఆఫ్ఘన్లోకి ప్రవహించి కునార్ నంగర్హార్ ప్రావిన్సీ గుండా ప్రవహించి కాబూల్ నదిలో కలుస్తుంది. అయితే పాకిస్తాన్ లో ప్రవహించే అతిపెద్ద నదుల్లో ఈ కునార్ నది కూడా ఒకటి. సింధు నదిలాగే ఇది కూడా వ్యవసాయం, త్రాగునీరు, విద్యుత్ ఉత్పత్తి, ముఖ్యంగా సరిహద్దు ప్రాంతమైన ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రాంతానికి ఇది చాలా కీలకం. అయితే కునార్ నది పాక్ లోకి తిరిగి ప్రవేశించే ముందు దానిపై ఆనకట్ట నిర్మిస్తే పాకిస్తాన్ లో వ్యవసాయం, త్రాగునీరు, విద్యుత్ ప్రాజెక్టులు నీటి లభ్యత తీవ్రంగా దెబ్బతింటుంది. ఇప్పటికే భారత్ సింధు జలాలను పరిమితం చేయడంతో ప్రజలు అక్కడ విలవిల్లాడిపోతున్నారు. అయితే ఇది పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య మరింత ఉద్రిక్తత పెంచే అవకాశం కూడా ఉంది. కాబట్టి మరి ఇలాంటి సందర్భంలో పాకిస్తాన్ ఎలాంటి రియాక్షన్ ఇస్తుందనేది చూడాలి.